Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి diwali రోజు vlag అనమాట. అలాగా చిన్నగా vlag లాగా అయితే తీద్దామని అయితే వీడియో తీశాను, కానీ కుదరలేదనమాట. వీడియో అప్లోడ్ చేయడానికి కూడా చాలా టైం అయితే పట్టింది. ఇన్ని డేస్ అయితే అయిందనమాట, ఏమనుకోవద్దు. ఇంక ఇక్కడ వచ్చేసి మార్నింగ్ పూజ అయితే అయిపోయిందనమాట. ఇంకా diwali రోజు మార్నింగ్ పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా అలాగా ఫ్యామిలీ అంతా పూజ కంప్లీట్ చేసిన తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతే హ్యాండ్స్ బాబు అయితే సైకిల్ తొక్కుతూ ఉన్నాడు. హాయ్ చెప్పమంటే ముందుకు వస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడైతే పూజ అయిపోయింది కదా, ఇంక ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేశాను. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ అయితే పోస్తున్నాను. ఇంకా వాళ్ళైతే అక్కడ తింటూ ఉన్నారు, నేనైతే పోసిస్తూ ఉన్నాను. ఇంకా అలాగా వీడియో కంటిన్యూ చేద్దాం అనుకున్నాను, కానీ నాకైతే బేబీతో సెట్ అవ్వలేదన్నమాట. అందుకోసం అయితే ఇంక ఈవినింగ్ పూజ అయితే చేసేసాను, కంప్లీట్ అయిపోయింది. పూజకు వచ్చేసి సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా మార్నింగ్ అయితే స్వీట్స్ బయట నుంచి, ఇక్కడ స్వీట్స్ బాగా ఫేమస్ అనమాట, బాగా అమ్ముతూ ఉంటారు ఎక్కువ diwali రోజు. ఇంకా అలాగా మార్నింగ్ అయితే బయట నుంచి తెప్పించిన స్వీట్స్ పెట్టేశాను. నైట్కి వచ్చేసి సేమియా చేశాను. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్వి వెల్లుల్లి కర్రీ, టమోటో కర్రీ ఉంది, చపాతీ కారణం ఉందన్నమాట. నైట్కి డిన్నర్ ఇవే. ఇవైతే మా ఎదురింటి ఆవిడ ఇచ్చిందనమాట. ఇక్కడైతే ఇస్తారనమాట స్వీట్స్, అలా ఏమైనా చేసినా పక్కింటి వాళ్ళకి అలాగ ఇస్తూ ఉంటారు, అలాగైతే ఇచ్చింది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా దీపావళికి నేనైతే ఇంకా దీప పూజ అయిపోయిన తర్వాత అంత అన్ని చోట్ల అంటే ఇంటి ఎదురుగాను ఇక్కడ దీప దీపాలు అయితే పెట్టేశాను అనమాట. ఇది వచ్చేసి బాల్కనీ సైడు, నేను ముందు ఇది వచ్చేసి ముందు సైడ్ అనమాట. ఇంకా ఇదిగోండి బాల్కనీలో డెకరేషన్ అయితే మేము ఒక వన్ వీక్ ముందే పెట్టేశామన్నమాట లైట్స్ అన్నీ. ఇంకా హెన్ష్ బాబుకి అయితే ఇంకా ఫుల్ హ్యాపీ అనమాట ఈ లైట్స్ పెడుతూ ఉంటే. ఈవినింగ్ అయితే చాలు ఇంకా సిక్స్ ఓ క్లాక్కే లేచి ఇంకా ఇంకా అంటే లైట్స్ అయితే ఆన్ చేస్తాడనమాట. ఫస్ట్ అయితే మేమే లైట్స్ బిగించేసాము. ఇప్పుడైతే కోటర్ అయితే మెయిన్లో వచ్చింది, మెయిన్ రోడ్లో వచ్చింది. ఇంకా అలాగా ఇక్కడ దీపాలు ఇంటి చుట్టూ అంతా పెట్టేశాను అనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి కిందింటి వాళ్ళు అయితే టపాసులు పేలుస్తూ ఉన్నారు. ఇంకా మాకు ఆప్షన్ లేదు, మేము కిందికి వెళ్ళి పేల్చాల్సిందే. ఇది వచ్చేసి ఎదురు అనమాట. నేను వేస్తే గేట్ అయితే అటు ఇటు తీయడం వల్ల అయితే పోయింది. కన్నీ ఇటు చూడు, కన్నీ ఇటు చూడు నాన్న.
ఆడ నీళ్ళు
అయ్యో అంకుల్కి ఇచ్చిండు. కన్నీ కన్నీ పైకి చూడు నానా. కన్నీ కన్నీ ఇప్పుడు చూడు పైకి. డాడీ బాబా ఇటు చూడు మను. కన్నీ ఇప్పుడు చూడు నానా, పైకి చూడు. ఎలాంటి ఇల్లుకైనా రంగులు పెడితే చాలా అందంగా కనిపిస్తుంది అన్నమాట. ఎంత పాతదైనా కూడా రంగులు అంటే లై రంగులు రంగులుగా వెలుగుతూ ఉంటాయి కదా లైట్స్ అలాగా. ఇంక ఇక్కడ వచ్చేసి బాల్కనీలో అయితే సింపుల్గా ఇలా ముగ్గు అయితే వేశాను. మాకు ఎదురుగా ఉంటే ఎదురెదురు వాళ్ళు అనేసి తొక్కుతూ ఉంటారనేసి పెద్దగా ఎక్కువ వేయను, నేను బాల్కనీలోనే వేస్తాను. సైడ్కి పెట్టి బావా, అడ్డం పెట్టు. అచ్చిందానా? ఎట తీసిస్తావాట?
సెకండ్ కూడా బాబే అనమాట. ఇంకైతే ఇప్పటి వరకు అయితే ఎవరు చూడలేదు. నేనైతే ఇక్కడే డెలివరీ అయ్యాను గ్వాలియర్లోనే. ఇప్పటి వరకు ఎవరు అయితే ఫేస్ అయితే చూడలేదు. ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. యూట్యూబ్లో చూడాల్సిందే అందరూ, ఎవరికి కూడా ఫొటోస్ కూడా పెట్టలేదన్నమాట. అలాగే ఎవరు చూడలేదు.
happy diwali చెప్పు.
Happy Diwali.
Happy Diwali friends,
Happy Diwali friends.
bye.
Bye.
Babu face కూడా చూపించాను కదా, ఇది ఇప్పుడే అనమాట యూట్యూబ్లో అప్లోడ్ అయితే చేయడము. ఎవరు కూడా చూడలేదు ఇప్పటి వరకు. నేనైతే లాస్ట్ కార్తీక మాసంలో కన్సీవ్ అయ్యాను. అందువల్ల కన్సీవ్ అయ్యడం తర్వాత ఇంకా నేను వీడియోస్ కానీ ఫొటోస్ కానీ ఏమీ తీయలేదన్నమాట. ఆ తర్వాత తీయొచ్చులే అనుకున్నాను, కానీ అప్పటికి నాకు టైం అంతే కుదరలేదన్నమాట. అలాగా వాడిని చూసుకుంటూ నా హెల్త్ ఇవన్నీ చూసుకుంటూ అవ్వదులే అనేసి నేనైతే యూట్యూబ్లో ఏ వీడియోస్ అయితే తీయలేదు. ఇంక ఇక్కడైతే డెలివరీ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ డెలివరీ తర్వాత ఇప్పుడే అనమాట వీడియోస్ అయితే తీయడము. ఒక మేళ వీడియో వచ్చేసి అప్లోడ్ చేశాను. ఇక్కడి నుంచి వచ్చేసి diwali ఇవి. ఇప్పటి నుంచి అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను, చూడండి ఫ్రెండ్స్.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, bye చెప్పు.
Bye friends.